హలో అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఉగాది స్పెషల్ బొబ్బట్లు అయితే ఈరోజు చేయబోతున్నాను. నోట్లో వేసుకోగానే వెన్న లెక్క కరిగిపోయే బొబ్బట్లు అయితే ఎన్ని రెండు రోజులు ఉంచినా కూడా అంతే మెత్తగా సాఫ్ట్గా ఉండే బొబ్బట్లు అయితే తయారు చేసుకుందాం ఫ్రెండ్స్. ముందుగా ఒక కప్పు గోధుమ పిండి వేసుకొని అందులో తగినంత కొద్దిగా సాల్ట్ వేసుకొని ఆయిల్ ఆయిల్ పోసుకొని అయితే మొత్తం కలుపుకోవాలి. బాగా కలిపేసుకోవాలి. పట్టుకుంటే ఉండలు లెక్క అయ్యే లెక్క కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఇంకో నేను చూపించిన విధంగా క పిండి అయితే మొత్తం ఆయిల్ అబ్జర్వ్ చేసుకోవాలి. కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటాం పిండిని అయితే బాగా చపాతీ పిండి కాకుండా దానికంటే కొంచెం సాఫ్ట్గా మెత్తగా కలుపుకొని మెత్తగా అయితే కలుపుకోవాలి. అట్లా కలుపుకుంటేనే బొబ్బట్లు అనేది చాలా కరెక్ట్గా వస్తుంది, మెత్తగా వస్తుంది. అట్లా అలా సాఫ్ట్గా కలుపుకున్న పిండిలోకి అయితే కొద్దిగా ఆయిల్ వేసుకుంటూ ఇంకా బాగా కలుపుకోవాలి మెత్తగా వచ్చేటట్టు. అలా మెత్తగా కలుపుకుంటేనే పూ బొబ్బట్లు అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఒక గంట సేపు అయితే పక్కన అయితే నానబెట్టేయాలి, ఎందుకంటే ఒక మంచిగా సాఫ్ట్గా వస్తాయి. కుదిరితే గంట పెట్టండి, లేకపోతే హాఫ్ అన్ అవర్ కూడా పెట్టుకోండి, మీ వీలుని బట్టి.
పూరీలు.
తొందర తొందరగా చేసుకొని తినాలని అనిపిస్తే హాఫ్ అన్ అవర్ పెట్టుకోండి. నేనైతే ముందుగానే శనగపప్పు అయితే నానబెట్టేశాను కడిగేసి. నేనైతే కుక్కర్లో అయితే ఉడికించుకుంటున్నా, మీరు నార్మల్ గిన్నెలో అయినా ఉడికించుకోండి. మనం ఏ గిన్నె మనం ఏ గిన్నెతో శనగపప్పు వేసుకున్నామో దానికంటే రెండు రెట్లు నీళ్ళు అనేది పోసుకోవాలి. లో ఫ్లేమ్లో పప్పునైతే ఉడికించుకోవాలి త్రీ విజిల్స్ వచ్చేంత వరకు. బెల్లాన్ని అయితే తురుముకోవాలి. చిన్న చిన్న తురుముకుంటేనే టేస్ట్ అనేది బాగా వస్తుంది. చిన్నగా తురుముకొని అయితే పెట్టేసుకోవాలి. పప్పు ఉడికిందా లేదా అని చూస్తున్నా. ఇలా అయితే ఉడికించుకోవాలి. దాన్ని అయితే మిక్సీలో గ్రైండ్ అయితే చేసుకుంటున్నాను. అదేవిధంగా అయితే కళాయి పెట్టుకొని ఇప్పుడు తురుముకున్న బెల్లాన్ని అయితే నీళ్ళకు ఒక గ్లాస్ వేసుకొని కరిగించుకుంటున్నాను. ఒక్కసారి ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. ఎప్పుడు ఈజీగా కూడా చేసుకోవచ్చు, రాని వాళ్ళు కూడా. బెల్లాన్ని అయితే పాకం పాకం రావాల్సిన అవసరం లేదు. అందులో అయితే పూర్ణాన్ని అయితే వేస్తున్నాను. మెత్తగా అయితే కలుపుకుంటున్నాను. దగ్గరకు వచ్చేంత నేను చూపించే విధంగా కలుపుకోండి. పిండి అయితే వస్తే సాఫ్ట్గా ఉండేటట్లుగా చూసేసుకోవాలి. తర్వాత నేనైతే ప్లాస్టిక్ కవర్ తీసుకుంటున్నాను, మీకు ఏది వీలైతే అది తీసుకోండి. చిన్న ఉండ లెక్క చేసుకొని దాన్ని అయితే ఒత్తేసుకుంటున్నాను. అందులో అయితే ఆ పూర్ణాన్ని అయితే వేసేసుకుంటున్నాను.
దగ్గరగా చుట్టేస్తున్నాను, ఎలా చూపిస్తున్నానో అలాగా. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగా వస్తుంది. ఉగాదికి స్పెషల్ అందరు చేసుకోండి, చాలా టేస్ట్ ఉంటుంది. చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మా బాబు అయితే బాగా తింటాడు. కొద్దిగా కవర్ మీద ఆయిల్ పెట్టేసుకొని అయితే బొబ్బట్లు అనేది ఒత్తుకోవాలి. టూ సైడ్ కవర్ పెట్టేసి ఫింగర్స్ తోటి అయితే నెమ్మదిగా కొంచెం లావుగా చేసుకుంటేనే బాగుంటుంది, మరి అంత పల్చగా కాకుండా. నేనైతే ఫింగర్ తోటి ఇలా ఇలా చేస్తున్నాను చూడండి, చాలా బాగా వస్తుంది. రాని వాళ్ళు కూడా ఉగాది స్పెషల్ చూసి అయితే ఖచ్చితంగా చేసుకో చేసేసుకోండి. గ్యాస్ మీద అయితే తవ వేసుకొని పెనం హీట్ అయిన తర్వాత కొద్దిగా నెయ్యి వేసుకొని స్ప్రెడ్ అయితే చేసేస్తున్నాను.
పెనం
బొబ్బట్లనే తీసేసి టూ సైడ్ కాల్చుకుంటున్నాను ఫ్రెండ్స్. కొద్దిగా నెయ్యి వేసుకొని నేను చూపించిన విధంగా లో ఫ్లేమ్లో పెట్టి కాల్చుకోండి. అయితేనే పిండి అనేది బాగా లోపల నుండి కుక్ అవుతుంది, లేకపోతే కడుపు నొప్పి పెడుతుంది. ఇంకా అదేవిధంగా అన్ని బొబ్బట్లు అయితే చేసుకోండి ఫ్రెండ్స్. నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరి ఉంటాను ఫ్రెండ్స్.